krishnakumari గారు ఈ పుస్తకం తాలూకా ఉపోద్ఘాతాన్ని మనకి చెప్తారు.
ఈ పుస్తకం రాయడానికి వెనుక ఒక మాట, ఇచ్చిన మాట ఉన్నది. ఆ ఇచ్చిన మాట ఎవరికి అంటే మా నాన్నకి. ఏ సందర్భంలో ఇచ్చాను ఆ మాట అంటే జనవరి ఒకటో తారీఖున ఇచ్చాను, పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి రెండో తారీఖున ఆయన వెళ్ళిపోయారు. అంటే మర్నాడు ఆయన శ్వాస ఆగిపోతుందనగా ముందు రోజు నేను ఆయనకి మాట ఇచ్చాను, పంతొమ్మిది వందల తొంభై నాలుగు. ఏమని ఇచ్చానంటే, నాన్న నాకు సైన్స్ వ్యాసాలు ఎలా రాయడం, వాటిని ఎలా రాయాలో నాకు అర్థమైపోయింది, నేను రాస్తాను, రాసి పుస్తకం అచ్చు వేస్తాను, నీకు అంకితం ఇస్తాను అని చెప్పాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరిలో చెప్పాను. ఆ రోజు మేము బయలుదేరి మద్రాసు వెళ్ళిపోయాం. రెండో తారీఖున ఆయన చనిపోయారు. సో ఆ మాట ఇచ్చాను అంటే దానికి పూర్వం ఏంటంటే, ఆయన కొత్తగూడెం వచ్చినప్పుడు వీరు ఇంటర్వ్యూ తీసుకున్నారు. సుమనస్పతి రెడ్డి గారు అప్పుడు పెద్దగా ఉండేవారు ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా. మా ఫాదరు, మా నాన్నగారు chaso గారు ఇంటర్వ్యూ తీసుకున్నారు. మా ఇంటికి వస్తారు కదా మా నాన్న సహజంగా. ఆ సందర్భంగా సుమనస్పతి రెడ్డి గారు పరిచయం అయ్యారు. ఆయన నాకు సైన్సు, మీరేమో మా కాలే మా ఆకాశవాణికి వచ్చి సైన్స్ ప్రసంగాలు ఇవ్వాలి అని అన్నారు. అప్పటికే మా కాలేజీలో చాలామంది ఇస్తూ ఉన్నారు, బాటనీ, జువాలజీ, ఇంగ్లీషు, తెలుగు అలా ఇస్తూ ఉన్నారు. సరే, నేను కొంచెం ఆలస్యంగా వారికి పరిచయం అయ్యాను. మొదటి ప్రసంగం ఇచ్చాను. ఆ మొదటి ప్రసంగాన్ని మా నాన్న విన్నారు. విని తెలుగు చాలా బాగుంది అన్నారు. అది అది అన్న తర్వాత నువ్వు రాయగలవు, రాయి అని కూడా చెప్పారు. అది ఇంకా ముందు ఒక నెలల ముందు, అస్తమానం ఆయన ఒంట్లో బాగోలేకపోతే క్యాన్సర్ వచ్చి ఉన్న చనిపోతారు ఒక నెలలలో అని తెలుసు మాకు. తిరుపతిలో మా తమ్ముడేమో, నువ్వు సెలవు పెట్టుకుని వచ్చేయాలి, నాన్న అత్యకాలం బతకడు, నెలల కంటే బతకడు అంటే నేను సెలవు పెట్టుకుని వెళ్ళిపోయాను. లాస్ అయినా సరే మేము వెళ్ళేవాళ్ళం. మా పక్కింటి ఆవిడ అంది, ఎవరు వెళ్ళరండి ఇలా వెళ్తున్నారు మీరంటే, ఏమోనండి మేము వెళ్తాం అలాగా మా అమ్మ కోసం మా నాన్న కోసం అన్నాను. అలా లాస్ అయినా సరే కేర్ లేదు మాకు, నాన్న కోసం వెళ్ళడం నాన్న కోసం ఉండడమే. వాళ్ళు ఏమిచ్చారు అంటే ఏమో చెప్పలేము, వాత్సల్యాన్ని ఇచ్చారు. తర్వాత ఇదిగో ఈ సంపదను కూడా ఇచ్చారు. ఆ మాట మీద నేను ఏమిటి రాయాలి అని ఆలోచించి మొట్టమొదట నేను లిథియం కథ రాశాను, తర్వాత సిల్వర్ రాశాను, అలా వరుస వరుసగా రాస్తూ వచ్చాను. ఈ రాయడంలో సుమనస్పతి రెడ్డి గారు ఒక తొమ్మిది లోహాల వరకు కొత్తగూడెంలో ప్రసంగాలుగా వచ్చాయి. వాటికి ప్రాముఖ్యత బాగానే మా వాళ్ళు రెండు రెండోసారి మూడోసారి వినడం అదంతా జరిగింది. సో తర్వాత నేను దాన్ని కొనసాగించాను, ఈ రచనా వ్యాసంగాన్ని కొనసాగించగలిగాను. చాలా పుస్తకాలే వేశాను. రసాయన అంటే జీవనయానంలో రసాయనాలు అనే పుస్తకం రాశాను. అలా వీధి వీధి గుమ్మడి పండు వీధి పేరు ఎక్కువగా పిల్లలకి పనికొచ్చే విధంగా రాశాను. అంటే భయపడతారు, కెమిస్ట్రీ అంటే భయము మాకు, కెమిస్ట్రీ రాదు. చాలామంది అంటారు కెమిస్ట్రీ భయపడతాం.
ఫిజిక్స్ కూడా భయపడతారు, మ్యాథమెటిక్స్ భయపడతారు, కెమిస్ట్రీ ఇంకా భయపడతారు. అది భయపడడం అనేటటువంటిది దాని పట్ల ఇష్టం ఎలా కలగజేయాలి? అసలు ఇదేంటో కెమిస్ట్రీ అంటే ఉత్తి ఈక్వేషన్స్ అవే కాదు, మన జీవితంలో కెమిస్ట్రీ తాలూకు అనువర్తనం చాలా ఉంది, వాటి మనం ఉపయోగించుకుంటాం. మన శరీరమే పూర్తిగా రసాయనాలమయం అని చెప్పడానికి మనం తినే భోజనం రసాయనం, మనం పీల్చే గాలి రసాయనం, అన్ని రసాయనాలే. వాటి గురించి తెలుసుకోకపోతే ఎలాగా? తర్వాత చనిపోయిన రసాయనాలే, పాతిపెట్టిన రసాయనమే, కాల్చిన రసాయనమే, అంతే తెలుసుకోక తప్పదు అని పిల్లలకి బోధించాలనే ఉద్దేశంతో కథా కథనంలో నేను ఇవి రాయడం జరిగింది. అయితే ఇందులో ఇవి రాయడంలో నాకు తెలియకుండానే మా నాన్నగారు చాగంటి సోమయాజులు గారి ప్రభావం నా మీద ఉందని లేటుగా తెలుసుకున్నాను. రచనా వ్యాసంగం రచనా తీరులో కూడా ఆయన ప్రభావం నా మీద ఉన్నదని నాకు తెలిసింది. ఇప్పుడు రెండోసారి పుస్తకం వేయడానికి కారణం ఏంటంటే, మొదటి పుస్తకం రెండు వేలలో వేశాను, ఇప్పుడు పాతిక సంవత్సరాలు అయిపోయింది. పాతిక సంవత్సరాల్లో కెమిస్ట్రీ బాగా డెవలప్ అయింది. అప్పుడు అప్పుడున్నటువంటి నూట పద్దెనిమిది ఉన్నాయా లేవా ఇంకా వాళ్ళు సంశయాస్పదంగా ఉన్నది. ఇప్పుడేమో నూట పద్దెనిమిది మూలకాలు వాళ్ళకి పేర్లు పెట్టడం అంతా అయిపోయింది. ఇంకా ముందు ముందుకు వెళ్తున్నారు. వాటిని మానవ నిర్మిత మూలకాలు అంటారు, యురేనియం తర్వాత ఉన్నవాటి. అంతేకాదు అందులో ఒక రెండింటిని వాటి తాలూకు అప్గ్రేడ్ చేయాల్సి వచ్చింది. అంటే కొత్తగా వాటి గురించి చెప్పాల్సిన అవసరం కలిగింది. పాత పుస్తకం అయిపోయింది, చాలా అన్ని ఎలకలు తినేసాయి కూడాను. కొంతమంది జాగ్రత్తగా దాచుకున్న వాళ్ళ ఇళ్లలో ఉన్నాయి లైబ్రరీస్లోను, కొంచెం అజాగ్రత్తగా ఉన్న వాళ్ళ ఇళ్లలో ఎలకలు తినేసాయి. అలాంటి సందర్భంలో కొంతమంది స్టూడెంట్స్, మా టీచర్స్ మళ్ళీ వేయండి మళ్ళీ వేయండి అని అంటూ ఉన్నారు. సరే నేను కూడా వేద్దాం అనుకుని మరో రెండు వ్యాసాలు దాంట్లో కలిపి పిల్లలకి పనికొచ్చేవి. కొలంబియం పట్ల కుతూహలం అనే వ్యాసము. అసలు కొలంబియం అంటే అది నియోబియం అనమాట. అది కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కథ అంటే కేవలం నేను సైన్సే చెప్పకుండా సై అప్లికేషన్స్ చెప్తాను, లోహం తాలూకు అప్లికేషన్స్ చెప్తాను ఎలాగనేది, దానికి సంబంధించినటువంటి కథలు చెప్తాను. ఆ కథలు రొమాంటిక్గా ఉండొచ్చు, ట్రాజిక్గా ఉండొచ్చు, పొలిటికల్ దీంతో ఉండొచ్చు, హాస్యంతో కూడి ఉండొచ్చు, ఇలా రకరకాలుగా ఉంటాయన్నమాట. ఆ కథలు అందులో చొప్పించి రాయడం అనేటువంటిది జరిగింది. అవి అది అది ఆ విధంగా రాయడంలో నేను పర్యావరణం గురించి కూడా, తర్వాత మన మన సాంప్రదాయం సాంప్రదాయము అది కూడా కలుపుతాను, మన జీవన విధానం మనం జీవించే విధానంలో ఉండేది కూడా కలుపుతాను. ఇలా కలగాపులగం చేసి రాయడం అనేటటువంటి ఉన్నది. ఉదాహరణకి ఏం చెప్పాలంటే, ఈ సిల్వర్ ఉందనుకోండి, సిల్వరు మనకి ఎప్పటి నుంచో దేవాలయాలు ఉన్నాయి మన భారతదేశ సంస్కృతిలో. ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు, ఎక్కడ పడితే అక్కడ దేవాలయాలు. కొండ చూస్తే దేవాలయం, పుట్ట చూస్తే దేవాలయం. ఏ దేవాలయంలో చూసినా అక్కడ ఉండేది ఉద్ధరణి వేస్తారు. వెండి ఉద్ధరణి ఉంటుంది, వెండి గిన్నెలో వెండి ఉద్ధరణి ఉంటుంది, లేకపోతే రాగి ఉద్ధరణిలో రాగి పాత్రలో రాగి ఉద్ధరణి ఉంటుంది. అంతేగాని ఇంకా ఏ లోహము ఉండదు, ఎప్పటి నుంచో ఉంది. అప్పుడు ఏం చేస్తారు, ఉద్ధరణ ఇచ్చినప్పుడు బ్రాహ్మడు ఏంటంటాడంటే, ఆ పూజారి ఏమంటాడంటే, అకాల మృత్యుహరణం సర్వరోగ నివారణం శ్రీ విష్ణు పాదోదకం పావనం శుభం అంటాడు.
అకాల మృత్యుహరణం, సర్వరోగ నివారణం, సర్వరోగ నివారణం అలా అట్టే పెట్టండి. ఈ సిల్వర్కి కాపర్కి వాటర్ ప్యూరిఫికేషన్ చేసేటట్టు గుణాలు ఉన్నాయి. అంటే ఏంటంటే అవి మామూలుగా స్టెరైల్ కంటైనర్ లోపల కంటైనర్స్ లోపల భాగాల్లో సిల్వర్ కోటింగ్ ఉంటుంది. నానో టెక్నాలజీ ఇప్పుడు ఈ మధ్య డెవలప్ అయిన తర్వాత నానో స్థాయిలో ఉండేటటువంటి సిల్వర్, నానో స్థాయి అంటే చాలా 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 తక్కువదన్నమాట, అంటే మామూలుగా కాదు. నానో స్థాయిలో అసలు ప్రాపర్టీస్ కూడా మారుతాయి ఎలిమెంట్స్ తాలూకువి. ఆ నానో స్థాయిలో ఉండేటటువంటి సిల్వరు ప్యాథోజెనిక్ బ్యాక్టీరియాని చంపేస్తుంది. అందుకని అది వాటర్ ప్యూరిఫికేషన్లో సిల్వర్ని వాడుతున్నారు, క్లౌడ్ సీడింగ్లో సిల్వర్ వాడుతున్నారు. క్లౌడ్ వర్షాలు పడకపోతే క్లౌడ్ సీడింగ్లో సిల్వర్ క్లోరైడ్ వాడతారు. అంతేకాకుండా ఈ సిల్వర్ని మనం ఈ ఈ విధంగా చెప్పాను కదా, ఏమన్నాను, ప్యాథోజెనిక్ బ్యాక్టీరియాని చంపుతుందని అన్నాను కదా. ఇప్పుడు ఇది ఇదే ప్రధానంగా చెప్పాను అనుకో. ఈ విధంగా ఏంటంటే నేను రెండు కలుపుతా. నానో లెవెల్లో ప్రాబ్లం ఎలా ఉంటాయి ప్రాపర్టీస్, మళ్ళీ నెక్స్ట్ ఆ కాపర్కి అటువంటి గుణం ఉంది, ఇంకా దేనికి లేదు. కాపర్ కూడా వాటర్ ప్యూరిఫికేషన్కి వాడతారు. నానో లెవెల్లో కాపర్ చాలా మంచి ప్యూరిఫికేషన్. ఇంకా ఒక పాయింట్ ఏంటంటే ఆ రోజుల్లో నాణ్యాలు వెండి నాణ్యాలే ఉండేది, ప్యూర్ వెండితో చేసేవారు నాణ్యాలు. నాణ్యాలని బావుల్లో వేసేవారు మన పూర్వీకులు, బావుల్లో నాణ్యాలు వేసేవారు. మరి అది ప్యూరిఫై చే అంటే చాలా మైన్యూట్ క్వాలిటీస్ డిజాల్వ్ అవ్వదు అనుకుంటాం కానీ డిజాల్వ్ అవుతాయి. ఎంతంటే మనకి చాలా మైన్యూట్ క్వాలిటీస్లో ఆ క్వాలిటీ అంత మైన్యూట్ క్వాలిటీస్లో ఉన్నవే చాలు ప్యాథోజెనిక్ బ్యాక్టీరియాని చంపడానికి. అంటే ఆ ప్రపోర్షన్స్ అలా ఉంటాయి. అంతేకాకుండా నదుల్లో గంగాదేవికి నమస్కారం పెట్టి, గోదావరికి నమస్కారం పెట్టి ఇవి విసురుతారు. ఇప్పుడు భక్తి ఉండదు అంటే అది మనకి జీవనాధారం, నీరు జీవనాధారం. భక్తిపూర్వకంగా నమస్కారం పెట్టడం మన ధర్మం, కృతజ్ఞతతో భావంతో. ఎందుకంటే నీరు వచ్చింది, భూమిలో పుట్టింది. ఆ నీరు లేకపోతే మనం ఎవరం పుట్టాం, భూమి లేకపోతే మనం ఎవరం పుట్టాం, మట్టి లేకపోతే మనం ఎవరం పుట్టాం. మట్టిలోంచే ఇవన్నీ వచ్చాయి, ఈ లోహాలు ఇవన్నీ కూడా అన్ని ఖనిజాలు. అంచేత ఏంటంటే నమస్కారం పెట్టి వాళ్ళు అందులో కూడా వేసేవాళ్ళు. అది ప్యూరిఫికేషన్ కోసం అదొకటి చెప్పాను. ఈ విధంగా నేనేంటంటే రెండు మూడు కాల్స్ కలిపి ట్రాజడీకి ఉన్నాయి, అవి ఉన్నాయి. మా నాన్నగారికి నేను మా మాట ఇచ్చిన ప్రకారం పుస్తకం వేసి మొదటి పుస్తకాన్ని రెండు వేలలో అంకితం ఇచ్చాను. ఇప్పుడు రెండో పుస్తకం వేయడానికి ఇది కారణం. తర్వాత మా అక్కకి అంకితం, మా అక్క చేత ఆవిష్కరించడానికి నేను ఎందుకు పూనుకున్నాను అంటే రెండు ఉన్నాయి, బుద్ధిజీవి, గుండెజీవి అని. బుద్ధిజీవి అంటే బుద్ధిజీవి బుద్ధిజీవిగా నేను ఈ పుస్తకం రాశాను. మా నాన్నగారి ప్రభావంతో, మా నాన్నగారికి ఇచ్చిన మాటతో ఒక బుద్ధిజీవిగా నేను ఈ పుస్తకాన్ని అచ్చు వేసుకున్నాను రెండోసారి. కానీ ఒక గుండె జీవిగా మా అక్కకి ఆవి మా అక్కకి చేత ఆవిష్కరింపజేసుకుందాం తన ఇంట్లో అని అనుకున్నాను. అదనమాట. ఈ విధంగా ఆమెకు నమస్కరిస్తూ ఈ పుస్తకావిష్కరణని కొనసాగించమని కోరుతున్నాను.